సార్. కాబట్టి మీరు విలేకరులకు మన వేదికపై ఉన్నటువంటి మంచి ఉద్యమాన్ని ప్రాణాలు పోసినటువంటి వేదిక నాయకు అలంకరించినటువంటి రాష్ట్ర స్థాయి నాయకులకు మరి తాలూకా స్థాయి నాయకులకు పేర్లు చెప్తే చాలా సమయం పడుతుంది కాబట్టి అందరితో పాటు మా ఆపన్ ఫ్లోగో చవాన్ భారగోత్ పవార్ భావన్ పాల వర్త్య మిషన్ సాత్వ ముఖ్య సేన రామ్ రామ్ యోసు పంతొమ్మిది వందల తొంభై ఏడులో Lambadi Hakula Porata Samithi Lambadi తాండాలతో పాటు తాండాల మీద జరుగుతున్నటువంటి అరాచకాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఆ రోజుల్లో ట్రైబల్ స్టూడెంట్ యూత్ కమిటీలో పనిచేస్తూ ఒక విప్లవ నాయకుని ఆధ్వర్యంలో మీ తాండాల సమస్యలు ఏంటిది అని చెప్పి ఆ రోజు మాకు లంబాడీల తాండాలు తీసుకొని తాండాలు గ్రామాలకు దూరంగా ఉంటాయి, వచ్చే నిధులు గ్రామానికి ఖర్చు పెడుతున్నారు, తాండాలకు చెందట్లేదు, కనీసం మా పిల్లలు చదువుకోవడానికి బడి లేదు, తినడానికి తిండి లేదు, కరెంట్ లేదు, బస్సు సౌకర్యాలు లేవు. మేము రేషన్ బియ్యం తీసుకోవడానికి పోతే మూడు కిలోమీటర్ల దూరంలో పోవాలి ఊరికి తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంది మాది. కాబట్టి మా ప్రాంతాల్లో వారాచరణ కావాలి. మా శివరాం కూడా చెప్పినట్టు మా మా తాండేమో మా జెండా తాండలో శివరాం మహారాజు నగరీమా నగరంలో కోరు కోరు ముందుగా నినాదం నినాదం ఆ స్థాయికి ఇరవై ఏడు సంవత్సరాలు సుదీర్ఘంగా నేను ఆవిర్భావం అది కంటిన్యూగా ఉద్యమం కట్టాలి. ఏ శాస్త్ర నియోజకవర్గంలో lhps కరెక్ట్ రాజకీయ పార్టీలో ఉన్న గౌరవాలైన పెద్ద పెద్ద నాయకులైన గుండెలలో గడపుట్టే పరిస్థితిలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేశాం ఆ రోజుల్లోనే. ఇంకా ఇంతమంది సైన్యం లేరు, మీరు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజులలో చాలా కష్టపడి అనుకున్న డిమాండ్ ని మనం సాధించే వరకు నిద్ర పోదని చెప్పి ఈ రాష్ట్రంలో మనకైనా మన ఉద్యమం ఉన్న ఎంఆర్పీఎస్ ఉద్యమం ముందుగా కొనసాగుతుంటే నిన్న మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయ్యింది. కానీ మనకి ఇంకా పదేళ్ళు తాండాల పంచాయతీ అయిపోయింది, సర్పంచ్ అయినాము. కానీ మనం కోరుకున్నది ఏంటంటే ఆ రోజు నేను కేసీఆర్ దగ్గర నేను కూడా జాయిన్ అయినప్పుడు రెండు వేల ఏడులో నేను కులసంఘ నాయకుడు సార్, మా లంబాడి తాండాలో మీరు ఎట్లయితే ప్రత్యేక తెలంగాణ కోరుతా ఉన్నారో మా తాండాలు కూడా ప్రత్యేక గ్రామ పంచాయతీ కోరుతా ఉన్నాం. మా తాండాలో మా రాజ్యం ఉండాలంటే మా లంబాడి జాతిని తాండాలో సపరేట్ గ్రామ పంచాయతీ చేయాలి. మేము మైదాన ప్రాంతంలో చాలా మంది ఐటీలో లేక బాధపడుతున్నాం, హెచ్ఎస్సీలోనే ఉంది మైదాన ప్రాంతంలో ఏర్పాటు చేయాలని. మా లంబాడి పసిపిల్లలు అమ్ముకుంటున్నారు, ఇలా చదివించే పరిస్థితులు లేవు. కాబట్టి మా పిల్లలను ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే తాలూకా స్థాయిలో కేజీ టు పీజీ హాస్టళ్లను ఏర్పాటు చేసి మా లంబాడి నాణ్యతమైన చదువు ఇవ్వాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. చెప్తే తెలంగాణ ఉద్యమంలో ఆయన హామీ ఇచ్చాడు, తెలంగాణ వస్తే తప్పకుండా చేస్తానని చెప్పినట్టుగా తాండాలో ప్రత్యేక పంచాయతీ చేయడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై లక్షల లంబాడి పాపులేషన్ ఉంది మనకు. ఇలా మూడు వేల పై తాండాలు గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన లంబాడి తాండాలు ఇలా ఈ తెలంగాణలో. ఇలా తెలంగాణలో పన్నెండు ఇలా మూడు వేల పైచిలుకున్న తాండాల గ్రామ పంచాయతీ అయితే ఈ రోజు ముప్పై రెండు గ్రామ పంచాయతీగా భారత మండలి శాసన కేంద్రంలో ఉంది. ఇలా ముప్పై రెండు మంది సర్పంచ్ అవుతున్నారు సపరేట్ గ్రామ పంచాయతీలో. ఇలా ముప్పై రెండు మంది సర్పంచ్లతో పాటు వార్డు మెంబర్లు అవుతున్నారు. ఇవాళ తాండాలలో ఇవాళ మనకు మౌలిక సదుపాయాలు కలుగుతున్నాయి. ఇలా ప్రభుత్వాలు గ్రామ పంచాయతీ కంపల్సరీ పోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఈ రోజు ఆ రోజు ఆషామాష పోరాటం చేయలేదు. ఈ రోజు మీరు వచ్చినటువంటి యువకులకు విన్నపం, మిత్రులారా, ఇక్కడ LHPS ధర్నా అంటే మేము చేయలేని లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం అన్యాయం జరిగినా ఎవరి రస్తారోకో మా మీద ఎన్నో కేసులు అయ్యాయి. కలెక్టర్ ముట్టడిలు, ఎంఆర్ ఆఫీస్ ముట్టడిలు, టీటీడబ్ల్యూ ఆఫీసు ముట్టడిలు చేసి ఇలా లంబాడి సమస్యల మీద నిరంతరం ఇరవై ఐదు సంవత్సరాలు మేము పోరాటం చేసి ఇలా ప్రాంతాల ప్రత్యేక పంచాయతీ సాధించడం జరిగింది. ఇంకో విషయం, ఈ రోజు మన లంబాడి భాష గోరుగోలి ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి మనకు భాషని రాజ్యాంగంలో చేర్చి మనకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మా లంబాడీలు ఆచారం ఒకటే, భాష ఒకటే, అన్ని ఒకటే. భారతదేశంలో కూడా ఎక్కడ కానీ ఇలా పన్నెండు కోట్ల జనాభా ఉంది భారతదేశంలో. కానీ ఇలా కేవలం కొంకిణి భాష మాట్లాడే వాళ్ళు ముప్పై లక్షల మంది ఉంటే ఆ కొంకిణి భాషను రాజ్యాంగంలో చేర్చి దానికి ప్రత్యేక పంతులు పెట్టింది అని చెప్తా ఉన్నారు. అన్ని రాష్ట్రాలు, కర్ణాటకలో కన్నడ, వేరే తమిళనాడులో తమిళ, మహారాష్ట్రలో మరాఠీ, ఆ రకంగానే మా భాషని ప్రత్యేకంగా లిపి రూపొందించి మా భాషని తెలుగులో దగ్గర చేర్చి ఈ రోజు భారతదేశంలో మా చదువుకునేటువంటి వాళ్ళు మా సబ్జెక్ట్ చెప్పడానికి ఇరవై ఐదు లక్షల మంది ఉద్యోగస్తులు తయారవుతారు. కాబట్టి అట్లా ఈ దానికి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది.
మా తాండాలో మా రాజ్యం సాధించాం. ఇంకా కొన్ని చాలా ఇప్పుడు సమస్యలతో ఉన్నాయి తాండాలు. తాండాలలో రెవెన్యూ తాండాలు కావాలని ఆ రోజు డిమాండ్ చేశాం. లేకపోతే పదివేల కోట్ల రూపాయలు తాండాలు గ్రామ పంచాయతీ చేస్తే పదివేల రూపాయలు కేటాయించి ఆ తాండాలను అభివృద్ధి చేయండి అని చెప్పి ఆ గత ప్రభుత్వానికి అడిగాం. అయినా ఆశాపాశగా చేశారు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వాళ్ళు పెట్టుకున్న ఎన్నికల ముందు లంబాడీలను మేము అధికారంలోకి వస్తే అన్ని రకాలుగా ఆదుకుంటాం, అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కనుక ఈ ప్రభుత్వం కూడా మనం అడిగి మన హక్కుల్ని మనం సాధించుకునే దిశగా మీరందరూ కంకణం పట్టుకొని ముందుకు సాగాలి. ఈ రోజు L H P S Lambadi Hakula Porata Samithi ఆశాపాశ ఆర్గనైజేషన్ కాదు. ఈ పేరు చెప్తే ఇలా అన్ని రంగాల్లో ఉన్న డిపార్ట్మెంట్లు కావచ్చు, ఈ పేరు చెప్తే గొడవల గుండెలో కావచ్చు, ఎవరైతే లంబాడీల మీద అత్య అన్యాయం చేసినటువంటి వాళ్ళ గుబులు పుడుతుంది. శాస్త్ర తాలూకా కావచ్చు, మామూలుగా జిల్లా కావచ్చు, తొంభై ఏడులో నుంచి పట్టిన జెండాను ఇంతవరకు వదలకుండా మేము కా నడిపిస్తూనే ఉన్నాం. కానీ కొన్ని సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి మన తండాలలో. ఈ మధ్య కాలంలో ఉద్యమాన్ని ఆపేవారు కొన్ని రోజులు విద్యార్థి కొంతమంది కాదు, తాండా ప్రత్యేక పంచాయతీ అయింది. కానీ కొన్ని రోజులు ఆయా పార్టీలలో చేరి ఆగే వరకు విపరీతమైన లంబాడీల దాడులు, ఏ తాండకు పైన ఆయన అత్యాచారం చేసిండు, ఆయన భూమి గుంజుకుండు, ఎక్సైజ్ దాడులు జరుగుతున్నాయి, తాండాల మీద అనేక దాడులు నడుస్తున్నాయి. కనుక దయచేసి మనం అందరం ఏకతాటి మీద ఉండి, ఈ రోజు ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు, కానీ చుట్టుపక్కల ఇయర్ ఎండింగ్ ఉంది కాబట్టి ఆ ఇయర్ ఎండింగ్ లో వచ్చే గబ్బ గ్రామీణ ప్రాంతంలో ఒక కల్చర్ ద్వారా చాలా మంది వెళ్ళడంతో రాలేకపోయారు. ఇంకా ఇంకా భవిష్యత్తులో అన్ని కమిటీలు మంచి పకడ్బందీగా వేసి పూర్తి స్థాయిలో శాస్త్ర నియోజకవర్గంలో ఏదైనా అన్యాయం జరిగినా, మన లంబాడి జాతి మీద ఎక్కడ ఏం జరిగినా జిల్లాలో రాష్ట్రంలో ఏకతాటి మీద ఉద్యమాన్ని మనం సిద్ధంగా ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.